వాటిని వదిలేస్తాం మనం ట్యాబ్లెట్ల ద్వారా, సిరప్పుల ద్వారా. కాకపోతే నీకేంటంటే సగం వదిలి సగం అక్కడే ఉన్నాయి.
అవును.
బిడ్డ వచ్చింది కానీ బిడ్డను కాటేసేసి అక్కల అది అస్సలు ఉండకూడదు, అన్నీ పారదోలాలి. ఈసారి నెల రోజుల పాటు గట్టిగా కలవండి, కానీ కండోమ్తో కలవండి. అట్లా నెల రోజులు జాగ్రత్త తీసుకోండి. గోపాల్ రెడ్డి అపర్ణానా, హైదరాబాద్ అమ్మ మీది?
ఆ!
హైదరాబాద్. పెళ్ళయ్యి 2-3 ఏళ్ళు అయిపోయింది, ప్రెగ్నెన్సీ రాలేదు, 3 years అయిపోయింది, ప్రెగ్నెన్సీ రాలేదు ఏంటని అక్కడ ఉన్న డాక్టర్ల దగ్గరికి వెళ్తుంటే రైట్ ఒవేరియన్ సిస్ట్ అని చెప్పారు.
2 years.
తర్వాత ఏమో నెక్స్ట్ చూస్తే ఇంకొక స్కానింగ్లో బైలేటరల్ ఒవేరియన్ సిస్ట్లు అని చెప్పారు. ఒక దాటేమో గర్భసంచి ఏమో సెప్టేట్ యుటెరస్ అని చెప్పారు.
యెస్.
అంటే గర్భసంచి సెప్టమ్ ఉంది మధ్యలో అడ్డంగా, అందువల్లే నీకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఓవరీలో సిస్టులు ఉన్నాయి, పీసీఓడీలతో పాటు ఒవేరియన్ సిస్టులు కూడా ఉన్నాయి, నీకు అందుకే గర్భిణీ రావట్లేదు అని చెప్పారు.
అవును. అవును.
దానికి ఆపరేషన్ చేయించుకోవాలి, హిస్టరోస్కోపీ చేయించుకోవాలి, లాప్రోస్కోపీలు చేయించుకోవాలి, ఆ సెప్టమ్ను తొలగించుకోవాలి, సిస్టులను కరిగించుకోవాలి, సిస్టులను తీసేయాలి, పచ్చడి చేయాలి, ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. అయితే మీరు మన వీడియోలు చూసి మన దగ్గరికి వచ్చారు.
అవును.
వచ్చి ఎలా యూట్యూబ్ ద్వారానేగా, యూట్యూబ్ ద్వారా వచ్చారు.
అవును సార్. యూట్యూబ్‌లో చూసాం.
యూట్యూబ్ ద్వారా వచ్చారు. మన దగ్గరికి వచ్చిన తర్వాత కరెక్ట్గా ఎన్ని నెలలు వాడారమ్మా?
15 days.
1 month 17 days అనుకుంటా. 17 days, 17 డేస్, 17 డేస్‌కి కన్ఫర్మ్ అయింది.
17, అంటే ఆల్మోస్ట్ 1 మంత్ లోపలనే,
అవును.
ఆ! 1 మంత్.
1 మంత్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
1 మంత్‌లో. అవును.
అవును.
ఎలా వచ్చింది, మళ్ళీ ఇంతలోనే పోయింది, ఎందుకు పోయింది మీరే చెప్పాలి ఈసారి.
అవును.
ఎందుకనంటే డాక్టర్ వైఎస్ బాబు రోజు చెప్తున్నాడు చాలా వీడియోల్లో, ఎంతోమందికి మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం, ఐవీఎఫ్లు పోయిన వాళ్ళకి, ఐయుఐలు పోయిన వాళ్ళకి, ఆపరేషన్లు పోయిన వాళ్ళకి తెప్పించాం న్యాచురల్గా.
హ్మ్.
మీకు కూడా అలాగే ప్రెగ్నెన్సీ వచ్చింది కానీ పోయింది, ఎందుకు పోతుంది అనేది కూడా చెప్తున్నాం మనం.
అవును. అవును.
అది మీరు చెప్పండి, మీకు ఎంతవరకు మన డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫారంలో అర్థమైంది అనేది మీకు నాకు కూడా తెలుసు. అసలు ఎలా వచ్చారు, ఏంది, ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది చెప్పండి.
హ్మ్.
ఇంతకుముందు అక్కడ ఏం చెప్పారు?
మేము ఫస్ట్ టైము యూట్యూబ్‌లో చూసామండి వీడియోస్. సార్ వీడియోస్ యూట్యూబ్‌లో చూసాము. యూట్యూబ్‌లో చూసి దాదాపు ఒక 6 మంత్స్ నుంచి కంటిన్యూయస్‌గా చూస్తూనే ఉన్నాము. ఆ 6 మంత్స్ తర్వాతకి ఇక్కడికి రావాలని డిసైడ్ అయ్యి ఇక్కడికొచ్చాము. విజయవాడ సార్ దగ్గరికొచ్చాము. సార్ దగ్గర ఫస్ట్ క్రిములు అన్నారు సారు. క్రిములకి ఒక 2 మంత్స్ కోర్స్ ఇచ్చారు. ఆ 2 మంత్స్ స్టార్ట్ చేయగానే దాదాపు ఒక 17 డేస్‌లో ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయిన తర్వాతకి మామూలుగా హెచ్సిజి బీటా వాల్యూ తక్కువ ఉందని చెప్పేసి మిస్క్యారేజ్ కూడా అయింది. సో, మళ్ళీ ఒకసారి కలుద్దామని మనం మళ్ళీ రావడం జరిగింది.
అంటే అక్కడ డాక్టర్ గారు ఏం చెప్పారు మరి మీకు ఇంతకుముందు?
సెప్టేట్ యుటెరస్
అదే సెప్టేట్ యూటియరస్ ఉంది, ఓవరీ సిస్ట్ ఉంది అని చెప్పేసి అన్నారు. దాదాపు అసలు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సే లేదు, సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది అనే విషయం కూడా బయట చెప్పడం జరిగింది మనకు. సో, అందు గురించి ఆ సర్జరీ అవసరం లేదని చెప్పేసి మీ దగ్గరికి రావడం జరిగింది.
మనం మరి సర్జరీ లేకుండానే ప్రెగ్నెన్సీ ఇచ్చాం కదా, సర్జరీ లేకుండానే ప్రెగ్నెన్సీ రప్పించాం. సెప్టేట్ యుటరస్కి సర్జరీ చేయలేదు, ఓవేరియన్ సిస్టులకి సర్జరీ చేయలేదు, మనం మందులు ఇచ్చాం. ఇది క్రిముల ద్వారా వస్తున్న ప్రాబ్లం. ఏ క్రిమి అయితే ఉందో ఆ క్రిముల వల్ల చేతి మీద సెగ్గడ్లు వస్తాయి. సెగ గడ్డలు అంటే ఏంటిది? హార్మోన్ల సెగ. చీము గడ్డలు అంటే ఏంటి? చీముల వల్ల, అంటే చీము అంటే ఏంటి? క్రిమి. క్రిమి వల్ల వస్తున్న గడ్డలు ఇవి. ఏ క్రిమి వల్ల గడ్డ వస్తుందో తెలుసుకుని ఆ క్రిమికి మందు పెట్టాలి నోట్లోకి. ఒక 10 రోజులు యాంటీబయాటిక్ మింగామనుకోండి, ఏమవుద్ది? ఈ క్రిమి చచ్చిద్ది, గడ్డ అణిగిపోద్ది. సెగ్గడ్లకి ఎక్కడైనా ఆపరేషన్లు చేస్తున్నామా మనం? కోస్తున్నామా? కోస్తే ఏమైద్ది? సెగ్గడ్ని కానీ కోసామనుకోండి, దాంట్లో చీమి చిందిద్ది, రసి కారిద్ది, 4 చోట్ల అంటుకుంటుంది, 4 గడ్డలు వస్తాయి. చూసారా? అందుకే దాన్ని కొయ్యకూడదు. ఏం చేయాలి? దానికి మందు పెట్టి అక్కడితో దాన్ని అంతం చేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇది క్రిముల ద్వారా వస్తుంది మీకు సమస్య. ఈ క్రిములే మీకు గర్భిణీ లేకుండా అడ్డుకుంటున్నాయి అని చెప్పాం. మీరు నమ్మారు, మన టెస్టులన్నీ చేయించుకున్నారు, మందులు కూడా తీసుకెళ్లారు. ఈ క్రిములకి భార్యాభర్తలు ఇద్దరూ వాడాలని చెప్పాం. భార్యకి సిస్ట్ ఉంది, భార్యకి సెప్టేట్ యూట్రస్ ఉంది కాబట్టి భర్త మందులు వాడినట్టే కుదరదు. భర్తకి కరోనా ఉంటే భార్యకి అంటుకుంటుంది, భార్యకి కరోనా ఉంటే పొద్దున్న లేసేటప్పటికల్లా భర్తకి అంటుకుంటుంది. ఈ క్రిములు ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటాయి కాబట్టి భార్య నుంచి భర్తకు వచ్చేస్తాయి క్రిములు, భర్త నుంచి మళ్ళీ భార్యకి అంటుకునే ప్రమాదం ఉంది. ఇద్దరు ఒకేసారి క్రిముల బురదని కడిగేసుకోవాలి మందుల ద్వారా అని చెప్పాం. కాబట్టి అదే విషయాన్ని మీరు నమ్మారు. ప్రపంచంలో ఏ డాక్టరు చెప్పట్లే ఇలాగ, కానీ మనం చెప్పింది నమ్మారు. నమ్మిన తర్వాత మందులు వాడారు. నిజంగానే మనం 2 నెలలకు మందులు ఇచ్చాం క్రిములకి, కానీ నెల రోజుల్లోనే మీకు ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఎందుకంటే కొన్ని క్రిములు తొలగినాయి, మీకు అడ్డం తప్పుకుంది, చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చింది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే సగం క్రిములు పోయాయి, సగం క్రిములు ఉన్నాయి. మిగతా సగం క్రిములు వచ్చిన బిడ్డని కాటేసింది, మళ్ళీ బిడ్డ వదిలేసింది. అదే నేను ముందు కూడా చెప్పాను, నేను ఏ క్రిముల ద్వారా అయితే ప్రెగ్నెన్సీ వస్తుందో అదే క్రిములు బిడ్డను కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. వాటిని కాపాడుకోవాలి మనం. వెంటనే వచ్చి నాకు అది నిలబడటానికి మందులు తీసుకెళ్ళాలి అని చెప్పాం. అది ఇక్కడ ఏంటంటే మీరు ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పగానే దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గర చూపించారు. మనం చెప్పినట్టే ఆ బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు తీర్చుకున్నారు. అక్కడ కొంచెం కనపడినట్టుంది. బీటా హెచ్సిజీ అయితే ఫుల్గా వచ్చింది, 5 లోపు ఉండాలి. ఎంత వచ్చింది మీకు?
ఫస్ట్ టైం 512.
513 వచ్చింది ఫస్ట్ టైం.
అవును.
నెక్స్ట్ డే చేస్తే తర్వాత 728 వచ్చింది. దానికి సంబంధించిన టెస్ట్లో అవి చేయించి, స్కానింగ్లో అవి చేయించి, ఇక్కడ క్రిమి అనేది అప్పటికే డ్యామేజ్ చేసింది బిడ్డని అనేది అర్థమయ్యి అక్కడే మీరు మందులు వాడుకుని అబార్షన్ చేయించుకున్నారు. ఇది కాబట్టి మీకు అర్థమైంది. ఇప్పుడు ఎన్నాళ్ళు చెప్పినట్టుగా ఇప్పుడు కూడా మళ్ళీ డాక్టర్లు ఏం చెప్తున్నారు? సేమ్ మాటే.
నీకు ఆ గర్భసంచికి సెప్టం ఉండటం వల్ల, ఈ ఓవరీలో సిస్టమ్ ఉండటం వల్లే నీకు పోయింది అంటున్నారు.
సిస్ట్ ఉండడం వల్ల
పోయింది. అవును సార్. అదే మాట చెప్తాను.
ఇన్నాళ్ళు రాకపోవడానికి కారణం అదే అన్నారు, ఇప్పుడు పోవడానికి కారణం అదే అన్నారు.
పోవడానికి
రానే రాదు ఎట్టి పరిస్థితులు అన్నారు. సిస్టిక్ ఆపరేషన్ చేయిందే, సెప్టం తీయిందే, నీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశమే లేదన్నారు.
అవును.
ప్రెగ్నెన్సీ తెప్పించేసేయడం మనమే చేసాం, క్రిములు తొలగించి సగం పోయి సగం ఉండటం వల్ల మిగతా క్రిములు డ్యామేజ్ చేయడం వల్ల మనకు అది దక్కకుండా పోయింది. ఈసారి ఏంటంటే నెల రోజుల పాటు పెట్టుకుందాం, 2 నెలల బదులు నెల రోజుల్లోనే మందులు అయిపోతాయి. ఆ నెల రోజుల్లోనే క్రిములకు వాడతాం. క్రిములకు సంబంధించింది ఇంకొకటి ఉంది, ప్రెగ్నెన్సీ నిలబడుకోకుండా చేసే క్రిమి, దానికి టీకా మాత్రమే ఉంది, ట్యాబ్లెట్ లేదు అని చెప్పాం. ఆ టీకాకు మీరు లాస్ట్ టైం వేయించుకోవాలి. అంటే ఈ 2 నెలల మందులు వాడాక వచ్చి వేయించుకుందాం అనుకున్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
వేయించుకుందాము అనుకున్నాం.
అవును.
ఈ లోపలే జరగాల్సిన నష్టం జరిగిపోయింది, ప్రెగ్నెన్సీ రావడం పోవడం కూడా జరిగిపోయింది.
జరిగింది.
అందుకే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆ టీకాని ఇప్పుడు వేసేస్తాం, ముందుగానే వేసి మందులు ఇస్తాం. ఈ నెల రోజులు కొంచెం ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్త పడాలి. అంటే కలవచ్చు కానీ కండోమ్ లాంటిది ఏదన్నా వాడుకోవాలి, ప్రికాషన్.
Okay.
అది ప్రెగ్నెన్సీకి సంబంధించి మళ్ళీ వచ్చి మళ్ళీ పోకోకుండా ఈ నెల రోజులు జాగ్రత్త పడతాం. క్రిములు మొత్తం మందులు అయిపోయిన తర్వాత ప్లాన్ చేస్తాం.
Okay.
Okay, ఇక అప్పుడు మనకి ఇబ్బంది లేదు.
Okay.
మన బిడ్డను డ్యామేజ్ చేసేవాళ్ళు ఎవరు లేకోకుండా చూసుకుని జాగ్రత్తగా ఇప్పుడు ప్లాన్ చేస్తాం. ఒక నెల, ఇక ఒక నెల ఆగి చేసుకోవచ్చు.
Okay. Okay.
ఓకే, అర్థమైంది కదా?
అర్థం.
ఆ!
మిగతా చాలామంది మీలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు బయట, సిస్టులకి గెడ్లకి ఆపరేషన్లు అంటే చేంజ్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఏంటంటే అది కాదు, మీకు తెలిసింది కాబట్టి మీరు మళ్ళీ నా దగ్గరికి
అవును సార్.
అవును.
వచ్చారు ధైర్యంగా.
అవును సార్. అవును.
ధైర్యంగా.
ఇన్నాళ్ళు ఇట్లాగే చెప్పారు, సిస్టులకి గెడ్లకి ఆపరేషన్లు అన్నారు, ప్రెగ్నెన్సీ రావాలంటే చేయాలన్నారు, అది లేకుండా నేను తెప్పించాడు,
రాదని మళ్ళీ అక్కడికే పోతే మళ్ళీ
మళ్ళీ నిలబెట్టడం కూడా ఆయన వల్లే
అవును అవును సార్.
నిలబెట్టడం కూడా ఆయన వల్ల
అవుద్ది.
అవును.
అయితుందనేసి.
మెడిసిన్ కూడా మేము ఎట్లా అంటే అసలు టైం గ్యాప్ ఇవ్వలే. ఒక 2 నిమిషాలు ఆమె వేసుకుందంటే నేను వేసుకోవడం. అంటే ఒక టైం తేడా లేకుండా ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ లోపలనే మేము ఇద్దరం కూడా మెడిసిన్ వాడడం జరిగింది.
ఇద్దరు ఒకేసారి వేయాలి, ఇద్దరు ఒకేసారి వాడాలన్నాను, అట్లాగ వాడారు.
ఒక్కసారి వేసినాం. టైం టు టైం మార్నింగ్ వేసుకున్నా, ఈవినింగ్ వేసుకున్నా, నైట్ వేసుకున్నా కూడా టైం టు టైం వేసుకున్నాం.
అవును
మంచి రిజల్ట్ చూపించింది 15 డేస్‌లోనే.
అవును,
కాబట్టి పోవడం జరిగిందని ఒక బాధ అంటే మళ్ళీ నెక్స్ట్ టైమ్ వస్తదనే నమ్మకం కూడా మాకుంది.
అంతే కదమ్మా. ఎక్కడ ఏ దారిలో బిడ్డున్నాడనేది తెలిసింది మనకి, ఆ దారిలో మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవచ్చు.
ఆ! తెలిసింది. ఈరోజు కాదు అనే బాధలో ఉన్నాం. ఇప్పుడు ఒక మాకు వస్తదనే నమ్మకం అయితే వచ్చింది.
వచ్చింది అది, హోప్ వచ్చింది, అది వస్తుంది, ఎక్కడికి పోదు, మన బిడ్డ మనకు ఉంది అనే విషయం నీకు అర్థమైంది.
ఒక 1 మంత్ అటో ఇటో గాని మళ్ళీ వస్తది. అదే నమ్మకంతో మళ్ళీ ఇక్కడి వరకు వచ్చాం. అర్థమైంది.
కాబట్టి ఆ బిడ్డని రానీకోకుండా చేస్తున్న అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శనిలాగా, చేతిలో ముద్దన్నా నోట్లోకి రానీకోకుండా చేసే శనిగాడు ఉంటాడు, వాడే క్రిమిగాడు.
ఆ!
ఆ క్రిమిగాడిని తొలగించుకోవాలనే విషయం నీకు ఇప్పుడు క్లియర్గా నేను చెప్పింది నీకు పక్కాగా అర్థమైంది.
అర్థమైంది. అర్థమైంది.
ఫస్ట్లో అర్థమైంది దానికన్నా ఇప్పుడు బాగా అర్థమైంది.
అర్థమైంది.
ఫస్ట్లో నేను కౌన్సిలింగ్లో 2 గంటలు చెప్పా కొత్తగా
చెప్పారు.
అవును.
వచ్చినప్పుడు నేను,
అవును.
అవును చెప్పారు సార్.
అప్పుడు మీకు కొంత అర్థమయ్యి అర్థమైనట్టు ఉంటుంది, ఈ క్రిములు ఏంటో ఎవడో చెప్పట్లేదు, డాక్టర్ గారు చెప్తున్నాడు, సర్లే ఆయన నమ్మి వచ్చాము, ఆయనకి భారం వదిలేద్దాము, ఆయనే చూసుకుంటాడు కదా అన్నట్టుగా నమ్మేసి మందులు వాడేశారు, వచ్చేసింది. ఇప్పుడు పోవడం కూడా చూసిన తర్వాత మీకు క్లియర్గా అర్థమైంది ఈ క్రిములు ఎంత దాడి చేస్తాయి.
అవును. అంటే 2 ఇయర్స్ నుంచి మాకు ప్రెగ్నెన్సీ రాలేదు కాబట్టి ఇప్పుడు సరే 2 మంత్స్ తర్వాత వస్తుంది, అప్పటివరకు ఇంజక్షన్ వేయించుకుందాం తీయనా అట్లా ఆ థాట్లో మేము ఇంజక్షన్ వేయించుకోలేదు.
రాలేదు ఉన్నారు. అవునవునవును.
అని.
అప్పుడు చెప్పాను నేను, క్రిములు ఉంటే మళ్ళీ మీకు వాడుతుండగానే ప్రెగ్నెన్సీ వచ్చి పోగొట్టే అవకాశం ఉంటుంది.
ఆ! వచ్చి పోగొట్టే అవకాశం.
ఒకవేళ అది ఒక టీకా ఉంటుంది, టీకా కూడా వేయించుకెళ్తానంటే వేయించుకెళ్ళండి అన్నాం.
ఆ!
కాకపోతే ఒక్కసారి కూడా రాలేదు కదా, మనకు పోయిందే లేదు కదా, అసలు క్రిమి ఉందో లేదో మనకు తెలియదుగా, టెస్ట్ చూసిన తర్వాత అవసరమైతే అప్పుడు వేయించుకెళ్దాంలే అనుకున్నారు.
హ్మ్. ఆ! ఇంకా 2 మంత్స్ వాడిన తర్వాత చూద్దామని.
అవును.
కానీ అనుకోకుండా ఈ లోపలే రావడం, అది దాడి చేసేయడం అన్నీ అయిపోయింది.
రావాలి.
సరే, ఏది ఏమైనా మనకేం బాధ లేదు, ఒకసారి వచ్చింది, మనకు రూట్ తెలిసింది, మళ్ళా మనం తెచ్చుకోవచ్చు. ఈసారి ఆ క్రిముల పట్ల కొంచెం జాగ్రత్త పెట్టుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటే అయిపోద్ది, మీ బిడ్డ మళ్ళీ మీకు వచ్చేస్తుంది.
Okay.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir. Thank you so much.
All the best.